చదువు. తనకు స్తోత్ర రూపమగు క్రొత్త కీర్తన నా దేవుడు నా నోట నుంచెను.
నా నోట నుంచెను.
ఏంటి నా నోట ఏముందంట?
అనేకులు దాని
ఆయన అంటున్నాడు ఏముంది? ఆయన నోట ఏముంది?
క్రొత్త
దేవునికి స్తోత్రం చెల్లించేటువంటి ఒక కీర్తన, క్రొత్త కీర్తన ఆయన నోట ఉంది.
అనేకులు దాన్ని చూచి దాన్ని చూచి దాన్ని చూచి
అనేకులు చూడండి, అనేకులు దానిని చూచి. ఏంటి పాట కనపడుతుందా? పాట కనపడుతుందా, వినపడుతుందా? కనపడింది, వినపడింది. అదే కీర్తన, అదే క్రొత్త కీర్తన యేసుక్రీస్తు ప్రభువే. దేవునికి స్తోత్రం. అనేకులు దానిని చూచి భయభక్తులు కలిగి యెహోవాయందు నమ్మిక ఉంచెదరు.
భయభక్తులు కలిగి యెహోవాయందు నమ్మికించెదరు.
ఈరోజు లోకమంతా కూడా దేన్ని చూసి భయభక్తులు కలిగి దేవుని యందు నమ్మిక ఉంచారు అని అంటే క్రొత్త కీర్తన అయి ఉన్నటువంటి యేసుక్రీస్తు ప్రభువుని చూసే. దేవునికి స్తోత్రం. గుర్తుపెట్టుకోండి ప్రియులారా, మనం ఈ రోజు నేర్చుకోవాల్సింది ఏంటంటే యేసు ప్రభువే మన కొరకున్న క్రొత్త కీర్తన.